తప్పుల తడకగా బీసీ కులగణన జరిగిందని బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారు శాంతికుమార్ ఆరోపించారు. మహబూబ్నగర్ జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీసీ సబ్ కమిటీలో పొన్నం ప్రభాకర్ ఉండకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎలా ఉంటారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కులగణన జరిపితే బీసీలు యాభై రెండు శాతం ఉన్నారని, ప్రస్తుత కాంగ్రెస్ చేపట్టిన కులగణనలో నలభై ఆరు శాతం ఎలా వస్తుందని విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల కోసమే హడావుడిగా సర్వే చేసి రేవంత్ రెడ్డికి అనుకున్న ఫిగర్ను వచ్చేలా సర్వే జరిగిందని తెలిపారు. దేశాన్ని అగ్రగామిగా నిలిపేందుకు మోదీ ప్రయత్నిస్తున్నారని, బడ్జెట్లో అన్ని వర్గాలకు అనుకూలంగా ఉందని పేర్కొన్నారు. బీహార్ వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఆ రాష్ట్రానికి ఎక్కువ నిధులు కేటాయించారని అన్నారు. ఎస్సీ వర్గీకరణకు తాము వ్యతిరేకం కాదని, వర్గీకరణ జరగాల్సిందేనని ఆయన తెలిపారు.
అది వినగానే చూడగానే అర్థమైంది ఏంటంటే, ఇది చాలా పద్ధతి ప్రకారంగా కావాలని చేసిన తప్పు అని తెలిసిపోతుంది. లెక్కలు తప్పు, కానీ అసమర్థత వల్ల దొరికిన తప్పులు కావు ఇవి. ఇవి చాలా సమర్థవంతంగా ఒక పద్ధతి ప్రకారంగా చేసిన తప్పు ఇది. అంటే అగ్రవర్గాల సంఖ్య ఎక్కువ చూపించి బీసీల సంఖ్య తక్కువ చూపించి రిజర్వేషన్లు బీసీలకు తగ్గించాలని ఒక దురుద్దేశంతో చేసిన రిపోర్ట్ ఇది. అసలు ఈ సబ్ కమిటీకి పొన్నం ప్రభాకర్ లాంటి బీసీ ఉండాలి, కానీ ఇన్ఛార్జ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎలా ఉంటారండి? దాంట్లో న్యాయంగా చేసింది అన్నట్టు ప్రజలకు తెలియాలంటే మరి ఎవరు ఉండాలి? మనం ఏదైనా చేస్తుంటే దాంట్లో నిజాయితీ ఉందని నిరూపించడానికి కొన్ని సాక్ష్యాలు కూడా ఉండాలి. కానీ ఈ కాంగ్రెస్ చేసిన ఈ లెక్కలు మాత్రం కావాలని దురుద్దేశపూర్వకంగా కుట్రతో చేసినట్టుగా చాలా సుస్పష్టంగా తెలిసిపోతుంది. అసలు జనాభా లెక్కలే తప్పున్నాయి. మూడు కోట్ల తొంభై రెండు లక్షల జనాభా అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఐదుకు, కానీ ఆయన వేసిందంతా మూడు కోట్ల యాభై నాలుగు కోట్లకే వేశాడు. చాలా ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, తర్వాత అర్బన్ ఏరియాల్లో కూడా, పట్టణ ప్రాంతాల్లో కూడా చాలా ప్రాంతాల్లో సర్వే జరగలేదు. అసలు ఎస్టిమేషన్ బేసిస్ మీద తీసుకున్నాడు. తను అనుకున్న ఫిగర్ రావడానికి ఏం చేయాలనో అది చేశారు అంతే. తర్వాత బీసీలలో ముస్లింలు కలుపుతాడా? పైగా అసెంబ్లీలో డిక్లేర్ చేయడం దాని గురించి, ఇందులో బూసి ముస్లిం బీసీలు అని.
అంటే ఏంటి నీ ఉద్దేశం? వెనుకబడిన తరగతి వాళ్ళని అందరినీ నేను బీసీల కింద లెక్కేస్తా అన్నప్పుడు మరి అగ్రవర్ణాల్లో కూడా ఈ బీసీలు ఉన్నారు కదా, వాళ్ళని ఎందుకు లెక్కేయలేదు స్వామి? మరి వాళ్ళు కూడా లెక్కేసి చెప్పాలి కదా. హిందువులలో ఇంతమంది బీసీలు ఉన్నారని చెప్పాలి కదా. కులాల వారిగా కాకుండా నిజంగా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళని కూడా లెక్కేసామని చెప్పాలి కదా మరి. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ముస్లింలను బీసీల్లో లెక్క వేశారు కాబట్టి అంటే మరి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈబీసీని వేసింది కదా అగ్రవర్ణ వాళ్ళని, మరి అదెందుకు తీసుకోలేదు? నీ ప్రభుత్వం ఉంది కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టుగా రిపోర్ట్ తయారు చేసి ఏదో లా చేసి స్థానిక ఎన్నికలు జరుపుకుందామనే దురుద్దేశం తప్ప ఇందులో ఎక్కడ నిజాయితీ ఉందా? లేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు చేసిన సర్వే ప్రకారంగా యాభై రెండు పర్సెంట్ బీసీలు, తొమ్మిది పర్సెంట్ ఓసీలు. ఈయన లెక్కల్లో రివర్స్ అయిపోయింది. అంటే జనాభా తగ్గిపోయిందా? ఏమన్నా ఆపద వచ్చిందా? సునామీ వచ్చిందా ఏమన్నా తెలంగాణకి? ఆ సునామీలో బీసీలు మాత్రమే చచ్చిపోయి ఓసీలు మాత్రం పెరిగారా, ఉండిపోయారా అట్లే? ఇది చాలా దారుణం. డైరెక్ట్గా బీసీలను మోసం చేయడం తప్ప ఇంకోటి లేదు. ఇది ఒక పర్సెంట్ మాత్రమే మిస్ అయ్యింది అని చెప్తున్నారు. ఒక పర్సెంట్ కాదు, దాదాపు నలభై పర్సెంట్ ముప్పై పర్సెంట్ తప్పుడు లెక్కలు ఉన్నాయి ఇందులో. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు ఇరవై ఒకటి లక్షల మంది బీసీలను తీసేశాడు అసలు అంతే లిస్టులోంచి. అసలు జీవన్ రెడ్డి గారు నిష్పక్షపాతంగా ఆవేశంలో ఒకరోజు చెప్పేశారు, ఏమైనా రెడ్డిలు ఉన్నది టూ పాయింట్ ఫైవే, బీసీలు ఉన్నారు యాభై ఐదు శాతం, మీరు అధికారం ఎందుకు తీసుకోవట్లేదు, అధికారంలో మీరు ఎక్కువ ఉండాలి, రెడ్డిలు కాదు అని ఆయనే చెప్పాడు. అంతెందుకు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రెసిడెంట్కి మనసులో ఉండదా తప్పుడు లెక్కలు చేశారని, బీసీలకు అన్యాయం చేశారని, కాంగ్రెస్కు ప్రెసిడెంట్ పదవి ఇచ్చాడని నోరు మూసుకుని ఊరుకుంటున్నాడు రాజకీయంగా అంతే. మనసులో ఉంటుంది కదా బీసీకి, ఆ నిజం ఎక్కడ పోతుంది, ఆ యథార్థం ఎక్కడ పోతుంది? ఎప్పుడోసారి బయటికి రాదా? తప్పకుండా వస్తుంది. తొమ్మిది పర్సెంట్ ఉన్న బి ఓసీలు పంతొమ్మిది పర్సెంట్ అయిపోయారట, కానీ వీళ్ళు మాత్రం యాభై రెండు నుంచి నలభై ఆరు అయిపోయారు. స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే భయంతో తొందరపడి బీసీ లెక్కలు తప్పు చేసి బీసీలకు అన్యాయం చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. సమగ్ర కుల గణన ద్వారా బీసీ లెక్కలు తీస్తే భవిష్యత్తులో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ప్రభుత్వపరంగా లబ్ధి చేకూరుతుందని బీసీలు ఆశపడితే సంవత్సర కాలం ఎదురు చూస్తే దానికి వచ్చిన తీవ్ర నిరాశ ఏంటంటే ఈ జనాభా లెక్కలు. అంటే ఈయన వీరి ఉద్దేశం కాంగ్రెస్ వాళ్ళది ఏంటంటే భారతదేశంలో ముస్లింలు లేరు, అంతా బీసీలే, ఉన్న వాళ్ళంతా బీసీలు. మరి దాంట్లో కూడా ఓసీలు ఉన్నప్పుడు మరి క్రిస్టియన్స్లో కూడా బీసీలు ఉంటారు కదా, మరి వాళ్ళని ఎందుకు లెక్కేయలేదు?
ఎందుకంటే వాళ్ళ ఓట్లు రావా మీకు? ఓట్ల కొరకే కదా చేసింది అదంతా. మరి క్రిస్టియన్లు ఎందుకు లెక్కేయలేదు? బీసీలలో మతపరమైన చిచ్చు పెట్టాలని కాంగ్రెస్ భావిస్తుంది. ఇదంతా రెచ్చగొట్టే వ్యవహారం. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే రేపు వచ్చే రిజర్వేషన్లు కూడా ఇంతకుముందు ఉన్నా కంటే తగ్గించినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. అది కాంగ్రెస్ యొక్క పథకం. కానీ భారతీయ జనతా పార్టీ ఊరుకోదు, వెంటనే చేపడుతుంది. ఇప్పుడు మా సంస్థాగత ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి కొంచెం మా యొక్క దృష్టి కేంద్రీకరణ వేరే వైపు ఉంది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. మీరు రీసెంట్గా మన బడ్జెట్ కూడా చూశారు. బడ్జెట్లో ముఖ్యంగా ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల నలభై ఏడులో వికసిత్ భారత్ యొక్క అంతిమ లక్ష్యాన్ని మన దేశం ఆర్థికంగా ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో నిలబడనే ఉద్దేశంతో చేపట్టిన నరేంద్ర మోదీ గారి యొక్క ప్రస్థానం మొన్నటి బడ్జెట్ ఎంతో మేలు కలుపుతుంది.
Audio Jungle.